Prabhas Kalki two eight nine eight A D release date దగ్గర పడుతుంది. ఇలా విడుదల తేదీ దగ్గర పడుతూ ఉంటే సినిమా ప్రమోషన్స్ పీక్స్లో చేస్తూ ఆడియన్స్లో మరింత బజ్ను, హైప్ను క్రియేట్ చేయాలి. ప్రమోషన్లు, ఇంటర్వ్యూలు, వీడియోలు, ఈవెంట్లు నిర్వహిస్తూ ఉండాలి. కానీ కల్కి టీం సైలెంట్గా ఉంటుంది. Kalki two eight nine eight A D movie నుంచి ఇప్పటివరకు వచ్చిన కంటెంట్ అయితే అందరినీ ఆకట్టుకుంది. బుజ్జి భైరవ అంటూ వదిలిన యానిమేషన్ ఎపిసోడ్స్ అమెజాన్ ప్రైమ్లోనూ బాగానే ఆకట్టుకుంటున్నాయి. బుజ్జి కారుతోనే ఇప్పటివరకు ప్రమోషన్స్ చేస్తూ వచ్చారు. చెన్నై, ఢిల్లీ ఇలా ప్రధాన రంగాల్లో బుజ్జిని గైడ్ చేస్తూ అక్కడ జనాల్ని ఆకర్షిస్తున్నారు. అయితే Kalki two eight nine eight A D ఇప్పుడు ఓ రికార్డును క్రియేట్ చేసింది. ప్రీ సేల్స్తోనే రెండు మిలియన్ల డాలర్లను నార్త్ అమెరికాలో కొల్లగొట్టేసింది. లాంగ్ రన్లో కనీసం మిలియన్ డాలర్లను కూడా కొల్లగొట్టడానికి కింద మీద పడుతుంటాయి. కానీ కల్కి మాత్రం ప్రీ సేల్స్తోనే రెండు మిలియన్లు రాబట్టేసింది. కల్కి ఇలా ప్రీ సేల్స్తోనే ఒక నార్త్ అమెరికాలోనే రెండు మిలియన్ డాలర్లు కొల్లగొడితే, అది కూడా విడుదలకు ఇంకా తొమ్మిది రోజులు ఉంటే ఓపెనింగ్ డే కలెక్షన్స్ ఎలా ఉంటాయో ఊహించడానికి భయంకరంగా ఉంది అంటూ అభిమానులు అంటున్నారు. డే వన్ రికార్డులు ఖచ్చితంగా బద్దలవుతాయని చెబుతున్నారు.